కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం కడప స్టీల్ ప్లాంట్పై ఏమాత్రం స్పందన లేకుండా వ్యవహరిస్తుందని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల విమర్శించారు. ఉక్కు పరిశ్రమ నిర్మాణం పూర్తి చేయాలని వైఎస్ఆర్ జిల్లా కలెక్టర్కు ఆమె వినతి పత్రం అందజేశారు. మాజీ సీఎం జగన్ గత ఏడాది స్టీల్ ప్లాంట్ శంకుస్థాపన చేసిన దాని గురించి పట్టించుకోలేదని ఆరోపించారు.
ఎలా ఆచరణలో పెట్టారో ప్రజలందరూ చూశారు. మీకున్న బుర్రలు, మీకున్న మెదడు, మీ స్కీమ్లు అన్నీ కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం పెట్టునుంటే కనీసం కడప స్టీల్ ఫ్యాక్టరీ పూర్తయిపోవు నీ పాటికి. కానీ మీకు చిత్తశుద్ధి లేదు కాబట్టి కడప స్టీల్ ఫ్యాక్టరీ కట్టాలి అనే చిత్తశుద్ధి జగన్ గారికి కానీ జిందాల్ గారికి కానీ లేదు కాబట్టి ఇంతవరకు ఒక్క తట్టెడు మట్టి కూడా తీసి అటు పెట్టింది లేదు. జిందాల్ గారు, సజ్జన్ జిందాల్ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న సంబంధం గురించి ఆయనే గొప్పగా చెప్పుకున్నారు. అది నిజం కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు జిందాల్ గారికి ఒక కడప స్టీల్ ఫ్యాక్టరీలోని మూడు వేల ఐదు వందల ఎకరాలు ఇవ్వడమే కాకుండా రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో ఉన్న మైన్స్ అయితేనేమి, ప్రాజెక్ట్స్ అయితేనేమి ఇవన్నీ కూడా కట్టబెట్టడం జరిగింది. ఎందుకు అని అడుగుతున్నాం. జిందాల్ గారు మన రాష్ట్రానికి ఏం చేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ ఆస్తులను కట్టబెట్టారో సమాధానం చెప్పాలి. ఈ డీల్స్ వల్ల జిందాల్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమిచ్చారో తెలియదు, కానీ రాష్ట్రానికి మాత్రం ఒరిగింది ఏమీ లేదు. ఈ రోజు వరకు కూడా కలప కడప స్టీల్ ఫ్యాక్టరీకి సంబంధించిన మూడు వేల ఐదు వందల ఎకరాలు జిందాల్ వాళ్ళ చేతుల్లో ఉంది. కానీ ఇంతవరకు ఒక రూపాయి ఖర్చు పెట్టింది లేదు, ఆ ప్రాజెక్టు ప్రారంభించింది లేదు. ఈ రోజు వరకు కూడా రాళ్ళు రప్పలే కనిపిస్తాయి, ఒక ఎడారిలాగా ఉంది ఆ ప్రాంతం. మరి వీళ్ళకి చిత్తశుద్ధి ఉంది అని ఎలా చెప్పుకోగలుగుతున్నారు? బీజేపీ పార్టీ పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్న పార్టీ, పది సంవత్సరాలుగా ప్రత్యేక హోదా గురించి అయితేనేమి విభజన హక్కుల్లో మన ఏ ఒక్కటైనా నెరవేర్చకుండా వెన్నుపోటు పొడుస్తూనే ఉన్నారు, మోసాలు చేస్తూనే ఉన్నారు. అయినా అదే బీజేపీ పార్టీకి ఒకవైపు చంద్రబాబు గారు, ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి గారు గులాంగిరి చేస్తూనే ఉన్నారు. ఎందుకు అని అడుగుతున్నాం. ఇరవై ఐదు ఎంపీలను మన రాష్ట్ర ప్రజలు ఎన్నుకుంటే ఇరవై ఐదు ఎంపీలు పోయిన ఐదు సంవత్సరాలు, ఈ ఐదు సంవత్సరాలు అదే బీజేపీ పార్టీకి ఊడిగలు చేస్తున్నారు. పార్లమెంట్లో పెట్టిన ప్రతి బిల్లుకు ఆమోదం చెప్తున్నారు.
మరి ఇలాంటప్పుడు మనకు ఏమిచ్చారు అని, మన రాష్ట్రానికి ఏం చేశారు అని ఇంత బానిసలుగా తయారయ్యారో చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు సమాధానాలు చెప్పాలి. ముఖ్యంగా ఇక్కడ మాట్లాడుతున్నది కడప స్టీల్ ఫ్యాక్టరీ విషయం. ఈ ఫ్యాక్టరీకి సంబంధించి ఇది రాజశేఖర రెడ్డి గారి కల, ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అవసరం, కడప జిల్లా ఎడారి ప్రాంతానికి చాలా అవసరమైన ప్రాజెక్టు. ఇంతవరకు ఒక్క అడుగు కూడా ముందుకు వేయకపోగా అధికారంలోకి వచ్చిన పాలకులు అందరూ కలిపి మొక్కలోనే దీన్ని తుంచేశారు. అసలు ఇది జరుగుతుందా లేదా అన్న ప్రశ్న ఈరోజు అందరి మనసులో మెదులుతుంది. కాబట్టే Congress party Kadapa steel factory Rajasekhara Reddy గారి కల కాబట్టి కడప స్టీల్ ఫ్యాక్టరీ విభజన హక్కుల్లో యూపీఏ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హక్కు కాబట్టి Congress party Kadapa steel factory కోసం కొట్లాడతాము అని ఈరోజు మరొకసారి ప్రజలకు చెప్తున్నాం. కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. ఆయనను కూడా యూనియన్ గవర్నమెంట్కి, చంద్రబాబు గారికి, ముఖ్యమంత్రికి మీద ప్రెషర్ పెట్టి ఎలాగైనా దీన్ని సాధ్యం చేసుకురావాలి అని ఆయనను కోరడం జరిగింది. ఆయన కూడా ఆయనకు చేతనైనంత చేస్తాను అని మాటిచ్చారు. కాంగ్రెస్ పార్టీ తరపున మేము ఈ ప్రాజెక్టును వదిలిపెట్టేది లేదు. ఈ ప్రాజెక్టు కోసం ఉద్యమించాల్సి వస్తే మేము ఉద్యమించడానికి కూడా సిద్ధం. ధర్నాలు చేసైనా సరే, దీక్షలు చేసైనా సరే, ప్రాణాలకు తెగించి అయినా సరే కడప స్టీల్ ఫ్యాక్టరీ సాధించుకుంటాం. ఎందుకంటే ఇది రాజశేఖర రెడ్డి గారి కల, ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కు. మరొకసారి కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి అల్టిమేటం ఇస్తున్నాం. కడప స్టీల్ ఫ్యాక్టరీ పట్ల చేసిన నిర్లక్ష్యం చాలు, ఇప్పుడైనా స్పందించాలి, కార్యాచరణ ప్రకటించాలి. ఈ ప్రాజెక్టు టేక్ ఆఫ్ కావాలి. అవ్వకపోతే కాంగ్రెస్ పార్టీ దీని ఒక ఉద్యమంగా చేపడుతుంది. ఎందాకైనా పోరాడతామని కడప ప్రజలకు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ పార్టీ మాటిస్తుంది.
మేడం, ఈ గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో బాత్రూంలో సీసీ కెమెరాలను స్టూడెంట్స్ ఆందోళన చేస్తున్నారు. దీనిపై కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఏ విధంగా ఉంది?
అమ్మా, మేము ఎంక్వైరీ చేస్తే ఇది ఒక ఫేక్ న్యూస్ మాత్రమే అని, కెమెరాలు లేవు అని మాకు అర్థమైన విషయం. నిజంగానే కెమెరాలు లేవా, ఇది ఫేక్ న్యూసా అని మేము మల్టిపుల్ సోర్సెస్ నుంచి తెలుసుకోవడం జరిగింది. ఫేక్ న్యూసే కాబోలు అని మేము ఎందుకు అనుకుంటున్నాము అంటే, ఎందుకంటే మూడు వందల వీడియోలు పైగా రికార్డ్ అయ్యాయని చెప్పారు, కానీ ఒక్కటి కూడా బయటికి రాలేదు. ఒక అమ్మాయి కూడా నాది బయటకు వచ్చింది అని ఇంతవరకు చెప్పింది లేదు. కాబట్టి అంతా